Kapala durgam 7వ భాగం. ఆస్థాన జ్యోతిష్కుడు పెట్టిన కేక వింటూనే రాజు యశకేతుడితో పాటు అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ జ్యోతిష్కుడి కేసి చూశారు. తన తండ్రి అణుచుకోలేని ఆవేశం కొద్దీ అలా తన పేరు బయట పెట్టేశాడని, అందువల్ల ఏదో కీడు మూడనున్నదని అనంతశర్మ భయపడ్డాడు. రాజు యశకేతుడు పోరాటం ఆపండి అన్న సూచనగా చెయ్యెత్తి గజదొంగ నరేంద్రుణ్ణి అనంతశర్మను హెచ్చరించి జ్యోతిష్కుడితో, గురువర్య, తమరు అనంతశర్మ అంటూ కేక పెట్టింది ఎవరిని ఉద్దేశించి? గజదొంగ నరేంద్రుణ్ణా లేక కోటశక్తినని చెప్పుకునేవాణ్ణా అని అడిగాడు. మహారాజా, నేను బలిరా అని మెచ్చుకున్నది కోటశక్తిగా చెప్పుకుంటున్న ఆ యువకుణ్ణి. వాడి శౌర్యం నిర్భయత్వం చూస్తూ ఉంటే నాకెందుకనో కొన్నేళ్ల క్రితం దేశాలు పట్టిపోయిన నా జ్ఞాతి కొడుకు అనంతశర్మ అనేవాడు గుర్తుకు వచ్చాడు అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. ఈసారి యశకేతుడు మరింతగా ఆశ్చర్యపోయి పక్కనే ఉన్న మంత్రి కేసి చూశాడు. మంత్రి భద్రపాలుడు తన ఆసనం మీద నుంచి లేచి నిలబడి రాజుతో, మహారాజా, కాకలు తీరిన గజదొంగతో ఆ యువకుడు కత్తి దూరంగా విసిరివేసి కేవలం డాలు సహాయంతో పోరాటం చూస్తూ ఉంటే నాకు నివ్వెరపాటు కలుగుతున్నది. అతడు మహాశూరుడు, సందేహం లేదు. ఒకవేళ మన ఆస్థాన జ్యోతిష్కులు భావించినట్టు అతడు ఆయన జ్ఞాతిపుత్రుడేమోనని అనుమానం కలుగుతున్నది అని అన్నాడు. రాజు యశకేతుడు అయిష్టంగా ముఖం పెట్టి, కోటశక్తినంటూ కోటలోనూ నగరంలోనూ నానా భీభత్సం కలిగించటమే కాక వాడు నా కుమారుణ్ణి కూడా చంపచూశాడు. అలాంటి వాడు ఆస్థాన జ్యోతిష్కుల వారి ఒకే ఒక్క పుత్రుడైన మరణశిక్ష పొంది తీరవలసిందే అని అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆస్థాన జ్యోతిష్కుడు ముఖం విలవెలపోయింది. భద్రపాలుడు మనసులో హఠాత్తుగా ఒక ఆలోచన మెరిసింది. అతడు ఎంతో వినయంగా రాజుతో, మహారాజా, చిన్నయవరాజు అజితుడు నా కుమారుడు కుముదుడు పట్టపటేనుగు పాలబడి అరణ్యాలలో కనబడకుండా పోయారు కదా. వాళ్ళేదో ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కి ఉండకపోతే ఈసరికి నగరానికి తిరిగి వచ్చి ఉండేవాళ్లే. వాళ్లను వెతికి తెచ్చేందుకు కొంతమందిని పంపాము. కేకారణ్యాలు క్షుణ్ణంగా ఎరిగి ఉన్న గజదొంగ నరేంద్రుణ్ణి, మంత్రతంత్రాలే కాక యోధ విద్యలు కూడా ఆరితేరిన ఈ అనంత శర్మను పంపితే ఎలా ఉంటుందంటారు అని అన్నాడు. ఆ మాటలతో రాజు యశకేతుడికి అనారోగ్యం సంగతి, చిన్న కొడుకు అజితుడు ఏమైనదే తెలియని పరిస్థితి గుర్తుకు వచ్చింది. ఆయన కొంచెం దూరంగా నిలబడి ఉన్న సేనాని వీరచూడుడికేసి తల తిప్పాడు. అది గమనించిన వీరచూడు రాజు ముందుకు వచ్చి నిలబడ్డాడు.
సేనాని, అజిత కుముదుల్ని వెతికేందుకు నువ్వు కొందరు సైనికుల్ని అరణ్యానికి పంపావు గదా, వాళ్ళలో ఎవరూ ఇంకా తిరిగి రాలేదా అని అడిగాడు యశకేతుడు. మహారాజా, నేను పంపిన 20 మంది అశ్వీకుల్లో ఒక జట్టు నలుగురు అశ్వీకులు తిరిగి వచ్చారు అన్నాడు వీరచూడు. వాళ్లకు చిన్న యువరాజు జాడ తెలియలేదా అని అన్నాడు రాజు. మహారాజా, ఆ సంగతి ఇంకా నేను వాళ్లను అడగలేదు. తమరు గజదొంగను మాయలుమారి కోటశక్తిని శిక్షించే పనిలో ఉన్నారని ఆ సైనికుల్ని దూరంగా ఉండి తరువాత రమ్మన్నాను అన్నాడు వీరచూడు. వీరచూడా, ఇదేం తెలివైన పని కాదు. రాజకుమారుడి క్షేమం తెలుసుకోవటం కన్నా నాకు ఇద్దరు పొగరబోతుల కత్తి యుద్ధం చూసి వినోదించడం ముఖ్యమనుకున్నావా? ఆ సైనికుల్ని వెంటనే ఇక్కడకు రమ్మను అన్నాడు రాజు కోపంగా. వీరచూడు గబగబా పోయి నలుగురు సైనికుల్ని వెంటబెట్టుకు వచ్చాడు. వాళ్ళలో ఒకడు రాజుతో, మహారాజా, చిన్న యువరాజు మంత్రిగారి కుమారుడు ఎవడో భయంకరమైన నరరూప రాక్షసుడికో మాంత్రికుడికో దొరికిపోయారు అని అన్నారు. ఇంతటి ఘోర వార్తను మోసుకువచ్చిన నువ్వు ఆ సంగతి వెంటనే మహారాజు గారికి మనవి చెయ్యకుండా కత్తి యుద్ధం వినోదం చూస్తున్నావా? మహారాజా, వీడికి మరణశిక్ష విధించటం చట్టవిరుద్ధం అనిపించుకోదు అన్నాడు మంత్రి భద్రపాలుడు. తన కొడుకు అరణ్యంలో ఎవడో రాక్షసుడి పాలబడ్డాడని వింటూనే రాజు యశకేతుడికి పై ప్రాణాలు పైనే పోయినంత పనయ్యింది. ఆయన మాట్లాడేందుకు గొంతు పెగలక అవస్థ పడుతూ ఉన్నంతలో మంత్రి సైనికుడితో, ఒరే, నువ్వు అరణ్యంలో చూచినదేమిటో స్పష్టంగా వివరంగా చెప్పు. నా కుమారుడు కుముదుడు కూడా నువ్వనే ఆ భయంకరుడికి దొరికిపోయినట్టేనా అని అన్నాడు. అయ్యా, ఇద్దరూ వాడికి దొరికిపోయారనే కదా ఇంతకు ముందు చెప్పాను అన్నాడు సైనికుడు మరణశిక్ష అన్న మాంత్రికుడి మాటకు భీతిల్లిపోతూ. ఆఖరికి రాజు యశకేతుడు కొంచెం తేరుకొని, ఒరే, నువ్వు మతిలేని వెర్రి వెధవవు కాదు కదా. అలా కాకపోతే అరణ్యంలో నువ్వు చూసిందేమిటో ఉన్నది ఉన్నట్టు చెప్పు. అసలు నువ్వనేవాడు అంత భయంకరుడే అయితే వాడి నుంచి మీ నలుగురు సైనికులు ఎలా ప్రాణాలతో బయటపడ్డారు అని అన్నాడు. మహారాజా, అది మా అదృష్టం, మా పిల్లల పుస్తి బలం. మేం నలుగురం అరణ్యాన్ని ఈ చివర నుంచి ఆ చివర వరకు గాలించామనుకోండి.
ఒక కొండ ప్రాంతాన హఠాత్తుగా మాకు ముగ్గురు మనుషులు కనిపించారు. వాళ్ళలో ఇద్దరు యువరాజు, మంత్రిగారి కొడుకు కుముదుడు. వాళ్ళు ఎండుకట్టెలతో పెద్ద మంట వేసి దాని మీద ఏదో జంతువును కాలుస్తున్నారు. వాళ్ళ దాపుల్లో ఒక ఎత్తైన రాతి మీద ఒక భయంకర మాంత్రికుడు లాంటి వాడొకడు కనిపించాడు. వాడు ఒక చేత్తో పెద్ద పులిని, రెండవ చేత్తో మంత్రదండాన్ని దువ్వుతూ అజిత కుముదులను ఏవో ఆజ్ఞలు ఇస్తున్నాడు. వాళ్ళను చూసి మేము నలుగురం ఏమి చెయ్యటమా అని ఆలోచిస్తున్నంతలో మా వైపు చూసి పెద్దగా ఆ పులి గాండ్రించింది. ఆ గాండ్రింపుకు మా గుర్రాలు బెదిరి ఎంత ఆపినా ఆగకుండా నగరం దారి పట్టి పారిపోయి చివరికి ఇక్కడికి వచ్చాయి అన్నాడు సైనికుడు గుక్క తిప్పుకోకుండా. రాజు యశకేతుడు, మంత్రి భద్రపాలుడు ఆ మాటలు విని నివ్వెరు పడిపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేంతలో ఆస్థాన జ్యోతిష్కుడు ముందుకు వచ్చి, ఒరే, అజిత కుముదులు వంట పని చేయిస్తూ రాతి మీద కూర్చున్నవాడి రూపం ఎలా ఉన్నది? మానవాకారమా లేక రాక్షస ఆకారమా అని అడిగాడు. అయ్యా, వాడు మనిషే అనుకోవాలేమో. వాడి చేతిలో పొడువాటి మంత్రదండం ఉన్నది. క్రూరమృగాలు వాడి కాళ్ళ దగ్గర పెంపుడు జంతువుల్లా కూర్చొని ఉన్నవి అన్నాడు ఆ సైనికుడు. మహారాజా, విన్నారు కదా, అదీ సంగతి. మహామంత్రులు ఏమంటారు అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు ధీమాగా. యశకేతుడు, మంత్రి భద్రపాలుడు మాటాడే లోపలే సేనాని వీరచూడు కత్తి దూయబోయిన వాడల్లా అది మర్యాద కాదని తమాయించుకొని ఒకసారి చిన్నగా గొంతు సవరించుకొని, మహారాజా, 1000 మంది అశ్వీకుల్లో 2000 మంది కాల్బలంతో తక్షణమే పోయి ఆ మాంత్రికుణ్ణి అరణ్యంలో చుట్టుముట్టి చిన్న యువరాజును కుముదుణ్ణి బంధవిముక్తుల్ని చేసి తీసుకురమ్మని సెలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు 2-3 నిమిషాల సేపు ఎవరూ మాట్లాడలేదు. చివరకు మంత్రి హేళన ధోరణిలో, సేనాని, నువ్వనే అంత సైనిక బలంతో మన రాజ్యానికి చుట్టుపక్కల ఉన్న 2-3 పొరుగు రాజ్యాలను జయించవచ్చు అని అన్నాడు. మహామంత్రులు మహా గొప్పగా సెలవిచ్చారు. మనం ఇప్పుడు ఒక మాంత్రికుడితో, అందులోనూ భయంకర క్రూర మృగాలను పెంపుడు జంతువులుగా ఉపయోగించుకుంటున్న మహాశక్తిమంతుడితో ఎదురొడ్డి నిలబడి అజిత కుముదుల్ని రాజధానికి తిరిగి క్షేమంగా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము, అవునా అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు.
అదే కదా మనం ఇంతసేపటి నుంచి మాట్లాడుతున్నది. మీరు ఛాందసం కొద్దీ అసందర్భంగా మాట్లాడకండి గురువర్య అన్నాడు రాజు యశకేతుడు చిరుకోపంగా. రాజు కటువుగా ఇలా అనేసరికి ఆస్థాన జ్యోతిష్కుడు గతుక్కుమన్నాడు. మంత్రి దీనంగా ముఖం పెట్టి, మహారాజా, మన పిల్లల్ని రక్షించుకునే మార్గం ఏమిటో తమరే ఆలోచించి సెలవివ్వాలి అని అన్నాడు. రాజు ఏదో అనబోయేంతలో పకపకమంటూ పెద్దగా నవ్విన ధ్వనితో పాటు మంత్రిగారు అపూర్వమైన చలోక్తి వేశారు. రాజు నుంచి సలహాలు కోరే మంత్రి ఎక్కడా ఉన్నట్టు నేను వినలేదే, అద్భుతం అన్న మాటలు వినిపించాయి. రాజు యశకేతుడు మంత్రి తలలు తిప్పి అటువైపు చూశారు. కొంచెం దూరంలో గజదొంగ నరేంద్రుడు, కోటశక్తి అనేవాడు ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు చేతులు వేసుకొని ఆప్తమిత్రుల్లా నవ్వుకుంటూ కనిపించారు. యశకేతుడు పట్టరాని కోపంతో కల్లెర్ర చేసి, ఓరి దుర్మార్గుల్లారా, మీరిద్దరూ శిరచ్ఛేద శిక్ష పొందిన వాళ్ళు. కత్తి యుద్ధంలో ఎవరో ఒకరు చచ్చిన తరువాత రెండవ వాడి తల నరికిద్దాము అనుకుంటున్నాను. కానీ ఇలా మీ ఇద్దరూ చేతులు కలుపుకొని దగ్గరకు రావటం వింతగా ఉన్నది అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు కోపంగా ఏదో అనబోయేంతలో కోటశక్తి అనేవాడు అతన్ని ఆపి, మహారాజా, ఈ లోకంలో వింతలకు విడ్డూరాలకు కొదవంటూ లేదు. మీ ఆస్థాన జ్యోతిష్కుడు రాత్రి అంతసేపు తన ఇంట ఉన్నా నేను ఎవరన్నది తెలియనివాడు. ఇంతకుముందు హఠాత్తుగా నన్ను అనంతశర్మ అంటూ కేక వేశాడు. అది వింత కాదా? అంత మహాపండితుడు పిలిచిన పేరు కాదనటం నాకు ఇష్టం లేదు. ఈ క్షణం నుంచి నేను అనంతశర్మని. ఒక చిన్న మాట, నాకు ప్రమాదం జరిగే లోపల అరణ్యంలో మీ చిన్న కుమారుడు తల తెగిపోయే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఏం చెయ్యబోతున్నారు అని అన్నాడు. ఇది అధిక ప్రసంగం. అజితుణ్ణి కుముదుణ్ణి మాంత్రికుడు బారి నుంచి కాపాడేందుకు మా ఆధీనంలో మనుషులే లేకపోలేదు అన్నాడు యశకేతుడు రౌద్రంగా. మహారాజా, అందుకు యువరాజు అయిన మీ పుత్రుణ్ణి, ఆయన మిత్రుడు చక్రసేనుణ్ణి పంపటం ఎలా ఉంటుందంటారు అన్నాడు మంత్రి. ఎలా ఉంటుంది అంటూ అప్పటి వరకు కోటశక్తినని ఇప్పుడు తాను అనంత శర్మనని అనుకునేవాడు తలలో నుంచి ఒక శిరోజాన్ని లాగి దూరంగా విసిరాడు. ఆ మరుక్షణం పిడుగుపడినంత పెద్ద ధ్వని అయ్యి భూమి నుంచి 5-6 అడుగుల ఎత్తున నీరు లేచింది. బలిబలిరా అనంతశర్మ, మంత్రశాస్త్రాన్ని పుక్కిట పట్టినవాడివి, నీ శక్తికి ఎదురులేదు అంటూ ఆస్థాన జ్యోతిష్కుడు తన బంగారు కట్ల చేతికర్రతో అనంతశర్మను తాకాడు. ఈ జరిగిన అద్భుతం చూసి రాజు మంత్రులతో పాటు కత్తి యుద్ధం చూడవచ్చిన నగర పౌరులందరూ ఒక్క క్షణకాలం నిశ్చేష్టులైపోయారు. అప్పటి వరకు రాజుకు వెనుకగా కొంచెం ఎడంగా కూర్చుని ఉన్న యువరాజు జితుడు చప్పున లేచి తండ్రితో, నాన్నగారు, అనంతశర్మనని చెబుతున్న ఈ దుష్టుణ్ణి నిజంగానే కోటశక్తి ఆవహించింది. అలా కాకపోతే ఒక్కగానొక్క తల వెంట్రుక నేలపడి పిడుగులా మోగి నీరు పైకి లేవటం సాధ్యమా? తక్షణం వీడి తల నరికేయించండి అన్నాడు పళ్ళు కొరుకుతూ. మరి నా తల మాటేమిటి అంటూ గజదొంగ నరేంద్రుడు కాలితో భూమిని గట్టిగా తాటించి వరలో నుంచి కత్తి దూయబోయాడు. అనంతశర్మ అతనికి చెయ్యడ్డి, సోదర నరేంద్ర, తొందరపడకు. ఈ రాజకుమారుడిది కపాలదుర్గానికి అలంకారప్రాయం కాదగిన తలలా కనబడుతున్నది. తమ్ముణ్ణి మాంత్రికుడి నుంచి కాపాడేందుకు ఎలాగో అరణ్యానికి పోతాడు కదా, వేచి చూద్దాము అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. ఆ మాటలతో ఉగ్రుడైపోయిన జితుడు తల తిప్పి పక్కకు చూసేంతలో చక్రసేనుడు కల్లెర్ర చేసి ముందుకు వచ్చి, మహారాజా, యువరాజును ఇంత అవమానించిన ఈ అనంతశర్మ అనేవాణ్ణి ఈ క్షణంలోనే తల నరకబోతున్నాను, తమరి ఆజ్ఞ అని అన్నాడు. ఆ వెంటనే గజదొంగ నరేంద్రుడు మెరుపు వేగంతో వర నుంచి కత్తి దూసి, సోదర అనంత, చక్రసేనుడనే ఈ పొగరబోతు తల ఈ క్షణంలోనే నరకబోతున్నాను, నీ ఇష్టం అని అన్నాడు. రాజు యశకేతుడు జరగనున్న రక్తపాతాన్ని గ్రహించి కుడి చేతిని పైకి ఎత్తి, ఎవరు నా అనుమతి లేకుండా ఉన్న స్థానం నుంచి కదలకండి అని అన్నాడు. 1-2 నిమిషాల నిశ్శబ్దం తరువాత అనంతశర్మ, మహారాజా, నాదొక చిన్న మనవి అని అన్నాడు. ఏమిటది అన్నాడు రాజు కోపంగా. ఈ పరిస్థితుల్లో చక్రసేనుడు నా తల నరికే లోపల సోదరుడు నరేంద్రుడు అతడి తలను, యువరాజు తలను కూడా నేలరాల్చుతాడు. అలా జరగటం నాకు ఇష్టం లేదు. తమరు చక్రసేనుణ్ణి పంపి అదిగో అక్కడ పడి ఉన్న నా కత్తిని తెప్పించండి. ఆ కత్తితో తమ భృత్యులెవరైనా నా తలను నరేంద్రుడి తలను నరకవచ్చు అన్నాడు అనంతశర్మ. భలబల అనంత అంటూ ఆస్థాన జ్యోతిష్కుడు తన ముది వయసు మాట రాజకుమారుల సంగతి మరిచి తన చేతికర్రను గాలిలో గిరగిరా తిప్పాడు. రాజు యశకేతుడు అయిష్టంగా ముఖం పెట్టి తరువాత చక్రసేనుడితో, చక్రసేన, నువ్వు పోయి అనంతశర్మ కత్తిని నా దగ్గరకు తీసుకురా, తరువాత చెయ్యవలసిందేమిటో చెబుతాను అని అన్నాడు. వెంటనే చక్రసేనుడు కదిలి గబగబా కింద పడి ఉన్న అనంతశర్మ కత్తిని వెతికి పైకి ఎత్తాడు. ఆ మరుక్షణం కత్తి పడగవిప్పి బుసులు కొడుతున్న కాలసర్పంగా మారిపోయింది. తరువాత అతన్ని కాటు వెయ్యబోయింది. చక్రసేనుడితో పాటు అందరూ భయపడిపోయి హాహాకారాలు చెయ్యసాగారు. ఇంకా ఉంది.